Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ హోలీ. నన్నైతే ఒక సిస్టర్ పద్దాక అడుగుతున్నారు, హోలీ వ్లాగ్ చేయండి అక్క అని చెప్పేసి. మేమైతే ఎక్కువగా సెలబ్రేట్ చేసుకోము, ఎక్కువగా పిల్లలే ఆడతారు. తన నేమ్ వచ్చేసి లత అన్నమాట. హోలీ వ్లాగ్ చేయండి అంటున్నారు. సో ఇంకా మా పిల్లలు ఆడుతున్నారు కదా, ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మా మనీకైతే ప్రతి దానికి అలుగుతాడు. వాడికి కలర్ ఇవ్వకుండా మేఘనానే కలర్ పూస్తుందని చెప్పి సైడ్కి వచ్చి అలుగుతున్నాడు. తర్వాత ఇంకా ఇద్దరు ఇలా వాటర్లో కలర్స్ మిక్స్ చేసుకుని ఇలా దాంతో ఆడుతున్నారు అనమాట. హోలీ గన్స్ ఉంటాయి కదా, ఇలా పిల్లలకి డైరెక్ట్గా కలర్స్ ఇచ్చే కంటే ఇలా వాటర్లో మిక్స్ చేసి ఇస్తే ఏంటంటే వాళ్ళు చాలా సంతోషంగా ఆడుకుంటారు. వాళ్ళు కూడా కొంచెం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. అలాగే మనం కలర్స్ ఇచ్చేస్తే ఏంటంటే వాళ్ళకి ఫేస్కి అది రుద్దుకుంటారు కదా, అప్పుడు ఏంటంటే ఐస్లోకి అది వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఇలా వాటర్లో మిక్స్ చేసేస్తే జస్ట్ అది వాటర్ తడుస్తారు అంతే వాటర్లో. అయినా కానీ లాస్ట్లో పిక్ పెడతాను చూడండి, ఎంతలా ఆడారు అన్నది మీకు తెలుస్తుంది. తను వచ్చేసి మా పక్కన రూమ్లో ఉంటారు ఆంటీ. ఆంటీ కూడా కలర్లు పూస్తున్నారు పిల్లలిద్దరికీ. మా మనీ అయితే అంతగా పూయించుకోడు అన్నమాట, వాడికి భయము. మనీ అసలు ఎప్పుడు కూడా హోలీ ఆడు, ఆడినా కూడా లైట్గా ఆడతాడు. ఈసారి అయితే బాగా ఆడాడనమాట. సో ఎప్పుడు కూడా వాళ్ళ డాడీతో ఆఫీస్కి వెళ్ళిపోయేవాడు. ఈ ఇయర్ ఏంటంటే స్టార్టింగ్ స్టార్టింగే అసలు ఫుల్ ఆడాడు అనమాట. నేను కూడా సర్లే ఆడుకొని అనేసి కొంతసేపు వదిలేసాను. తర్వాత ఇంకా నేను కూడా వాళ్ళకి, పిల్లలకి, మేఘనాకి, ఇంకా ఆంటీకి, మనీకి ముగ్గురికి కలర్స్ పెట్టాను. ఇషా కూడా వచ్చింది, తన ఇషా. వాళ్ళు కూడా నాకు ఫుల్గా కలర్లు అయితే పూసేశారు. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, నేను ఇంకా రండి రండి ఇంకా వాళ్ళకి స్నానం చేపించి నేను కూడా స్నానం చేసి పూజ అది చేసుకోవాలని చెప్పి పిలుస్తూ ఉన్నాను. బట్ వాళ్ళైతే రాలేదు, ఎప్పటికో వచ్చారు. ఇంకా నేను పూజ చేసుకున్నప్పటికి 10:30 అలా అయిపోయింది. ఈషా కూడా వచ్చి ఇంకా మేఘనాకి, మనీకి, నాకు కలర్స్ అయితే పూసింది. కొంతసేపు ఇలా ఆడుకున్నారు అందరూ కలిసి.
మనగడ ఇంకాడు.
మనీ కంట్లో పోతుంది. మా స్ట్రీట్లో అయితే అటు సైడ్ ఆడుతున్నారు, చూసారు కదా, చాలామంది ఉన్నారు పిల్లలు. అటు సైడ్ అంతా ఆడుతున్నారు. అలానే ఇటు సైడ్ కొద్దిగా పిల్లలు ఆడుతున్నారు. ఇంకా మేఘ్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇలా పూస్తుంది కలర్స్.
మా మనీది హోలీగాని తీసేసుకున్నారు అని చెప్పి తీసేసుకున్నాడు. తర్వాత నేనైతే లోపలికి వచ్చేసాను. ఇంకా లాస్ట్లో వాడు వచ్చాడు చూడండి ఇంటికి. ఎవరో ఒక వాటర్ అయితే నెత్తి నుంచి పోసేసారంట. వాటరు మొత్తం జుట్టంతా తడిసిపోయింది. ఇంకా పిల్లలిద్దరికీ తలస్నానం చేయించి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఫ్రైడే కదా, నేనైతే పూజ చేసుకుంటాను ఇలా. నాకు పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతే ఈ vlog. Bye bye.